అందరికీ వందనాలు. ఒక చక్కని పాట పాడుకుందాం. పాట యొక్క పరమార్థాన్ని కూడా మనం నేర్చుకుందాం. పాటలు అనేక మందిని ప్రభావితం చేస్తాయి. అట్టి పాటను మనం నేర్చుకుందాం. స్వరాన్ని ఎవరు లక్ష్య పెట్టక ఒక పాట యొక్క పరమార్థాన్ని మనం నేర్చుకుందాం. ప్రియులారా, అందరూ కూడా చూడండి, వినండి. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. నీటి బుడగలాంటి జీవితం ఏనాడు సమసి పువ్వును ఎరుగం. నీటి బుడగలాంటి జీవితం ఏనాడు సమసి పువ్వును ఎరుగం. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. ఇంద్రధనుసు లాంటిదో ఈ సంసారము, అది కనిపించే మాయమయ్యే రంగుల వలయం. ఇంద్రధనుసు లాంటిదో సంసారము, అది కనిపించే మాయమయ్యే రంగుల వలయం. గడ్డి పువ్వు లాంటిదో ఇలలో సౌఖ్యం, గడ్డి పువ్వు లాంటిదో ఇలలో సౌఖ్యం. అది పాపానికి జీతముర మనిషికి మరణం. అది పాపానికి జీతముర మనిషికి మరణం. నిత్యమైన సుఖము వెదకరా, నిరంతరము ప్రభుని కోరరా. నిత్యమైన సుఖము వెదకరా, నిరంతరము ప్రభుని కోరరా. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. మనిషికి తన మనసే చెరసాలరా, మమతల మమకారాలు బంధాలురా. మనిషికి తన మనసే చెరసాలరా, మమతల మమకారాలు బంధాలురా. వల్లకాటి వరకేర భవబంధాలు, వల్లకాటి వరకేర భవబంధాలు. నీ కల్లానికి చేరవురా అనుబంధాలు, నీ కల్లానికి చేరవురా అనుబంధాలు. కల్లలైన కలలు మానుకో, ఎల్లవేళలా ప్రభుని వేడుకో.
కల్లలైన కలలు మానుకో, ఎల్లవేళలా ప్రభుని వేడుకో. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. ఈ మూడు నాళ్ళ ముచ్చట కోసం అంటే మనిషి ఆయుష్కాలం 60, 70, అధిక బలం ఉంటే 80. ఈ ఆయుష్కాలమే దేవుడు పోల్చాడు ఒక నీడ వంటిది, ఒక ఆవిరి వంటిది, ఒక నీటి బుడగ లాంటిది, చేద నుండి పడు ఒక నీటి బిందువు లాంటిది అని చెప్పాడు. ఇటువంటి ఆయుష్కాలంలో దేవుడు ఇటువంటి ఆయుష్కాలంలో మనిషి ఎంతో తపన పడుతున్నాడు, ఆరాట పడుతున్నాడు, ఆయాస పడుతున్నాడు, ఏదేదో కావాలని ప్రయత్న పడుతున్నాడు. అయితే ఈ పాట ఎంత చక్కని అర్థం చెప్తుందో తెలుసా? మనిషికి మనసే చెరసాలగా మారిపోయి ఆ చెరసాలలో చిక్కుకొని అందులో నుంచి, ఆ జైల్లో నుంచి బయటకు రాలేకపోతున్నాడు మనిషి. చూడండి, అందులో నుంచి బయటకు రాలేక ఆ రకరకాల కలలు కంటున్నాడు ఆ చెరసాలలో చిక్కుకొని. అందులో నుంచి బయటకు రా, ఆ కలలు మానుకో అని చెప్తున్నాడు. వచ్చి ప్రభువుని వేడుకో అని చెప్తున్నాడు. అది చెరసాల ఎప్పటికైనా శిక్ష విధిస్తుంది. కానీ అందులోంచి బయటకు వచ్చి ఆ ప్రభువుని వేడుకుంటే శిక్ష నుంచి విడిపించబడతావు. ఒకసారి అది పాపం అనే చెరసాల అయితే ఆలోచించండి, దాని నుంచి బయటికి రావాలి. ఇంకా మరొక చరణం చూడండి. ఇంద్రధనస్సు లాంటిదో ఈ సంసారము అంటున్నాడు. అవును ప్రియులారా, సంసారం ఎలాంటిది? ఇంద్రధనస్సు లాంటిది. ఇంద్రధనస్సు వచ్చినప్పుడు ఎప్పుడైనా చూసారా? చూస్తాం కదా, రంగు రంగులుగా రంగు రంగులుగా కనబడుతుంది. అలాగే సంసారం కూడా ఎలా ఉంటుందంటే ఒకసారి ఒక రంగులో ఉంటుంది, ఒకసారి ఒక రంగులో ఉంటుంది. అంటే రంగులని చెప్పట్లేదు, కానీ ఒకసారి ఒక విధంగా, ఒకసారి సంతోషం, ఒకసారి ఏడుపు, ఒకసారి దుఃఖం, ఒకసారి కన్నీళ్ళు, ఒకసారి విచారం. చూసారా, రంగురంగులుగా మారిపోతుంది. అంతలోనే బాగుంటాం, అంతలోనే కన్నీళ్ళు వస్తాయి, అంతలోనే విచారం వస్తుంది. అంటే ఇంద్రధనస్సు ఎలాగైతే రంగులు రంగులుగా కనబడుతుందో సంసారం కూడా అలాంటిదే అంటున్నాడు భక్తుడు. అది కనిపించి మాయమైపోయే రంగుల వలయం నాయన. ఆ ఇంద్రధనస్సు లాంటి సంసారంలో చిక్కుకొని ఆ బంధాలలో ముడిపడిపోయి నువ్వేం చేస్తున్నావు? ఆ వలయంలో చిక్కుకొని బయటికి రావట్లేదు. అది కళ్ళానికి నడిపించవు, కళ్ళం దాకా నడిపించవు, వల్లకాటి వరకే అంటున్నాడు. వల్లకాటి వరకే వస్తాయి, కళ్ళం దాకా రావు అని చెప్తున్నాడు పిల్లలు. ఎంత గొప్ప పరమార్థం. ఈలోపే నువ్వేం చేయాలి? ప్రభువును వేడుకో అంటున్నాడు. నిత్యమైన సుఖం ఒకటి ఉంది.
ఈ లోక సంబంధంగా ఇదే సుఖం అనుకుంటున్నా నువ్వు నిత్యమైన సుఖాన్ని వెతుకు, ప్రభువు వద్దకు వచ్చి వేడుకు అని చెప్తున్నాడు. ఇదిగో ఇంతలో కనబడే అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితం కోసం మనిషి ఎంత తపన పడుతున్నాడో ఈ పాట యొక్క పరమార్థం మనకు తెలియజేస్తుంది. ప్రియులారా, ఒకసారి మనం ఇందులో చిక్కుకున్నామేమో, పాపం అనే వలయంలో కానీ, లేకపోతే సంసారం అనే వలయంలో చిక్కుకొని బయటకు రాలేకపోతున్నామేమో, దేవుణ్ణి నమ్మలేకపోతున్నామేమో. ఒక్కసారి బయటకు వచ్చి ఆయన వేడుకుందాం. ఆయన మనకి నిత్య సుఖాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. అంటే సంసారాలు విడిచిపెట్టండి అని నేను చెప్పట్లేదు ప్రియులారా. మన మనస్సు దేనికి అడిక్ట్ అయిపోతుంది, దేనికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తుంది దేవుని కంటే ఎక్కువగా? ఒకసారి ఆలోచించండి. దేవుని కంటే మనల్ని ఏది ఎక్కువగా ప్రేమించకూడదని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఆలోచించండి. పాటను ఒకసారి మనసారా పాడుకోండి. చాలా గొప్ప పరమార్థం మనకు నేర్పిస్తుంది. అందరికీ వందనాలు.